నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకి వరుణ్ తేజ్, మీనాక్షి చౌదరి జంటగా నటించిన చిత్రం matka రివ్యూతో వచ్చాను. ఛానల్కి కొత్తగా వచ్చిన వారు వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. కథలోకి వెళ్తే పేద కుటుంబంలో పుట్టి పెరిగిన ఓ కుర్రాడు తన కుటుంబం కోసం సమాజాన్ని ఎదిరించి ఎలా ఎదిగాడు అనేది ఈ matka సినిమా కథ. ఈ కథ 1970స్లో నడిచే కథ. అయితే కథకు అనుగుణంగా ఈ సినిమాకి వాడిన సెట్స్, లొకేషన్స్ మరియు పాత్రల యొక్క కాస్ట్యూమ్స్, హావభావాలు డీసెంట్గా ఉన్నాయి. వాస్తవానికి ఈ సినిమా కథ బాగుంది, కానీ ఎక్కడో సినిమా ట్రాక్ తప్పిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఈ సినిమాలో ఓల్డ్ గెటప్ వరుణ్ తేజ్కి అంత సూట్ కాలేదనే చెప్పాలి. కానీ యాక్టింగ్ పరంగా మరియు తన క్యారెక్టరైజేషన్ యాటిట్యూడ్ని చాలా బాగా చేశాడు. మీనాక్షి చౌదరి మరియు మిగతా ప్రతి సపోర్టింగ్ క్యారెక్టర్ వారి వారి పాత్రలకి న్యాయం చేశారు. ఈ సినిమాలో ఫైట్స్, మ్యూజిక్, బీజిఎం పర్వాలేదనిపించాయి. వరుణ్ తేజ్ పాత్ర చాలా గంభీరంగా ఉంటుంది. నెగిటివ్స్ విషయానికి వస్తే సరైన ప్రతినాయకుడు లేకపోవడం, నోరా ఫతేహి పాత్ర కన్నా నవీన్ చంద్ర గారి పాత్రకి సరైన ఇంపార్టెన్స్ లేకపోవడం. ఓవరాల్గా ఈ సినిమా వన్ టైం చూడొచ్చు. ప్రస్తుతం ఈ సినిమా ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. మీకు సమయం ఉంటేనే ఈ సినిమా చూడమని నేను సజెస్ట్ చేస్తాను. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 2.75 star out of 5 star. అంతేకాకుండా ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి 50 ml out of 100 ml. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ GOKULL VIBES అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.